నకిలీ మద్యం కేసులో సిట్ అధికారులు దూకుడు పెంచారు. A1 నిందితుడిగా ఉన్న జనార్దన్ రావు ఇంట్లో సిట్ ఎక్సైజ్ అధికారులు సోదాలు నిర్వహించారు. జనార్దన్ రావు అతని సోదరుడు జగన్మోహన్ ఇంట్లో సోదాలు నిర్వహించారు. లావాదేవీలతో పాటు పలు కీలక అంశాలపై జనార్దన్ రావు కుటుంబ సభ్యులను అధికారులు విచారించారు. జనార్దన్ రావు నుంచి స్వాధీనం చేసుకున్న ల్యాప్టాప్ పాస్వర్డ్ గురించి అధికారులు ఆరా తీశారు. ల్యాప్టాప్ లో కీలక ఆధారాలను సేకరించే పనిలో అధికారులు ఉన్నారు. జనార్దన్ రావును సిట్ అధికారులు కస్టడీకి తీసుకోనున్నారు. నకిలీ మద్యం కేసులో సిట్ అధికారులు దూకుడు పెంచారు. A1 నిందితుడిగా ఉన్న జనార్దన్ రావు ఇంట్లో సిట్ ఎక్సైజ్ అధికారులు సోదాలు నిర్వహించారు. జనార్దన్ రావు అతడి సోదరుడు జగన్మోహన్ ఇంట్లో సోదాలు నిర్వహించారు. లావాదేవీలతో పాటు పలు కీలక అంశాలపై జనార్దన్ రావు కుటుంబ సభ్యులను అధికారులు విచారించారు. జనార్దన్ రావు నుంచి స్వాధీనం చేసుకున్న ల్యాప్టాప్ పాస్వర్డ్ గురించి అధికారులు ఆరా తీశారు. ల్యాప్టాప్ లో కీలక ఆధారాలను సేకరించే పనిలో అధికారులు ఉన్నారు. జనార్దన్ రావును సిట్ అధికారులు కస్టడీకి తీసుకున్నారు. దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, నకిలీ మద్యం కేసులో A1 నిందితుడిగా ఉన్న జనార్దన్ రావు ఇంట్లో సోదాలు అయితే జరిగాయి. అక్కడ ఎలాంటి ఆధారాలను సేకరించారు? డీటెయిల్స్ ఏంటి?
దీపిక, ఏపీ వ్యాప్తంగా ప్రస్తుతం కలకలం రేపినటువంటి నకిలీ మద్యం కేసుకు సంబంధించి విచారణ సిట్ అధికారుల బృందం వేగవంతం చేసినట్లు తెలుస్తా ఉంది. కేసు విచారణలో భాగంగా అంటే ప్రభుత్వం ఈ ఇష్యూని సీరియస్ గా తీసుకున్న నేపథ్యంలో సిట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే 15 రోజుల కల్లా ఒక నివేదిక ఇవ్వాలని కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనిలో భాగంగానే ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి విచారణ చేపట్టేందుకు సిట్ అధికారులు పూర్తి స్థాయిలో మన వేగవంతం చేసినట్లు, అట్లాగే కేసు పూర్వాపరాలను అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తున్నట్లు తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి ఈ సిట్ అధికారుల బృందం విచారణను మనం పరిశీలించినట్లయితే నిన్న రాత్రి ఈ కేసుకు సంబంధించి A1 నిందితుడైనటువంటి అద్దేపల్లి జనార్దన్ రావు, అట్లాగే అతని సోదరుడు జగన్మోహన్ రావు, ఈ వీళ్ళ ఇద్దరి ఇళ్లపై కూడా ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి వీరిద్దరి ఇళ్లలో కూడా సిట్ అధికారులు అట్లాగే ఎక్సైజ్ అండ్ స్థానిక పోలీసులు కూడా సోదాలు నిర్వహించడం జరిగింది. ఈ సోదాల్లో భాగంగా కుటుంబ సభ్యులను కూడా అనేక కీలక అంశాలకు సంబంధించి కూడా ఇరువురు కుటుంబ సభ్యులను కూడా సిట్ అధికారులు విచారించడం జరిగింది. అయితే సిట్ అధికారులు నిన్న రాత్రి వెళ్ళేటప్పుడు ఒక వ్యక్తిని, అంటే ఈ కేసుకు సంబంధించినటువంటి ఒక వ్యక్తిని కూడా వీళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళి ల్యాప్టాప్ అంటే జనార్దన్ రావు ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి ఒక ల్యాప్టాప్ ను కూడా సిట్ అధికారులు స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తా ఉంది. ఆ ల్యాప్టాప్ తో పాటు సిట్ అధికారులు ఈ జనార్దన్ రావు అట్లాగే జగన్మోహన్ రావు ఇంటికి వచ్చి దానికి సంబంధించినటువంటి పాస్వర్డ్ ఏదైతే ఉందో దానికోసం దాని వివరాలు తెలుసుకునేందుకు వీళ్ళని అడగడం జరిగింది నిన్న రాత్రి. అయితే పాస్వర్డ్ కు సంబంధించి వివరాలు వీళ్ళు అంటే కుటుంబ సభ్యులు ఏం చెప్పారనేది కూడా అధికారులు క్లారిటీ అనేది ఇవ్వకపోవడం, అట్లాగే దీనికి సంబంధించి పూర్తి అంటే ల్యాప్టాప్ తో వచ్చిన నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించి ఆర్థిక లావాదేవీలు మొత్తం కూడా ఈ ల్యాప్టాప్ ద్వారానే జరిగినట్లయితే ఇప్పటికైతే సిట్ అధికారులు ఒక నిర్ధారణకు రావడం జరిగింది. మరోవైపు ఫోన్ జనార్దన్ రావు ఫోన్ ని రికవరీ చేయని నేపథ్యంలో కీలక ఆధారాలు మొత్తం కూడా దీనిపైనే ల్యాప్టాప్ పైన ఉన్నట్లు ల్యాప్టాప్ లోనే ఉన్నట్లు తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించిన సిట్ అధికారులు దీని ల్యాప్టాప్ పైన ఎక్కువ ఫోకస్ చేసినట్లు తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి విచారణ అంటే నిన్న రాత్రి సుమారు 2 గంటల పాటు సోదాలు చేయడం జరిగింది. ఇతర ఆధారాల కోసం ఇది కాకుండా మరి ఏమైనా ఆధారాలు ఉన్నాయా అనే కోణంలో కూడా సోదాలు నిర్వహించారు. అయితే సోదాలు నిర్వహించేటప్పుడు ఇరువురు కుటుంబ సభ్యులు కూడా వాళ్ళకి అంటే అధికారులకి సపోర్ట్ చేయకపోవడం, అట్లాగే దీనికి సంబంధించినటువంటి పాస్వర్డ్ కూడా చెప్పారా లేదా అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. అనంతరం కూడా సిట్ అధికారులు అట్లాగే ఎక్సైజ్ అధికారులు కూడా 2 గంటల సోదాల తర్వాత కూడా అక్కడి నుంచి వెనుదిరగడం జరిగింది. మరోవైపు ఈ కేసుకు సంబంధించి ఈ A1 Janardhan Rao విచారణ అంతంత మాత్రంగానే జరిగినట్లు తెలుస్తా ఉంది. పూర్తి సమాచారం అతని నుంచి రాబట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా నిన్న విజయవాడ న్యాయస్థానంలో ఒక పిటిషన్ కూడా సిట్ అధికారులు వేయడం జరిగింది. ఈ పిటిషన్ నేపథ్యంలో ఈ విచారణ న్యాయమూర్తి ఈ రోజుకు వాయిదా వేయడం జరిగింది. ఈ రోజు మరి కాసేపట్లో ఈ కస్టడీ పిటిషన్ పై విచారణ జరగనుంది. 10 రోజుల పాటు A1 నిందితులైనటువంటి జనార్దన్ రావుని తమ కస్టడీకి ఇవ్వాలని కూడా ఆ పిటిషన్ లో సిట్ అధికారులు కూడా ఒక న్యాయమూర్తిని కోరడం జరిగింది. దీనికి సంబంధించి విచారణ జరిగిన నేపథ్యంలో మరి న్యాయమూర్తి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో కూడా మనకు తెలియాల్సిన అవసరం కూడా ఉంది. మరోవైపు జనార్దన్ కి సంబంధించినటువంటి న్యాయవాది కూడా ఈ బెయిల్ పిటిషన్ వేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా విచారణ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. మనం ఓవరాల్ గా చూసినట్లయితే ఈ కేసు విచారణలో భాగంగా ఇప్పటికే 23 మంది నిందితులను గుర్తించడం, వీరిలో దాదాపుగా కొంతమందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది.
Okay
మరికొంతమంది దీనికి సంబంధించి మరికొంతమంది కూడా రాజకీయ నాయకుల పాత్ర కూడా ఉన్నట్లు తెలుస్తా ఉంది. దీని మీద ఎక్కువగా సిట్ అధికారులు ఫోకస్ పెట్టినట్లుగా కూడా మనకి తెలుస్తా ఉంది. ఈ ల్యాప్టాప్ లో కనుక పాస్వర్డ్ ద్వారా ల్యాప్టాప్ కనుక ఓపెన్ అయితే పూర్తి స్థాయిలో సమాచారం సిట్ అధికారులు తెలుసుకునే అవకాశం ఉంటుంది. అదే క్రమంలో న్యాయస్థానం కనుక ఈ సిట్ అధికారులు వేసిన పిటిషన్ కి అనుగుణంగా సిట్ అధికారులకి కస్టడీకి 10 రోజుల కస్టడీకి కనుక అంగీకరిస్తే ఒకవైపు ఆ జనార్దన్ రావు A1 Janardhan Rao విచారణతో పాటు ఈ ల్యాప్టాప్ కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి కేసు మరింత వేగవంతం చేసి ఈ 15 రోజుల్లో ప్రభుత్వం ఏదైతే 15 రోజుల్లో నివేదిక ఇవ్వాలని టైం బంద్ ఒక డెడ్ లైన్ అనేది పెట్టిందో, డెడ్ లైన్ దాదాపుగా 2 రోజులు 3 రోజులు ముగిసింది.
okay
ఇంకా కేవలం 12 రోజులే ఉంది. ఈ 12 రోజుల్లో ప్రాథమికంగా సిట్ అధికారులు చేసినటువంటి ఈ కేసుకు సంబంధించినట్టు విచారణకు సంబంధించి పూర్తి
Right, thank you Srinivas.